సింధూర్ విజయవంతమైన సందర్భంగా గుర్రం పెట్రోల్ బంక్ నుంచి I love Kavali icon centre వరకు స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో RDO Vamsikrishna, DSP Sridhar, commissioner Shravan Kumar, tahsildar Shravan Kumar, MPDO శ్రీదేవిలతో కలిసి తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి కూటమి సభ్యులతో పాటు అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు, మాజీ సైనికులు, స్థానిక ప్రజలు వేల సంఖ్యలో పాల్గొని జాతీయ జెండాలతో జయహో భారత్ మాత అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రముఖలను సమర్థవంతంగా ఎదుర్కొన్న ప్రధానమంత్రి మోడీకి అభినందనలు తెలిపారు. ఈ పాకిస్తాన్ విద్రోహ మూకలను పూర్తిస్థాయిలో అంతమొందించాలని ఆయన కోరుకుంటున్నామన్నారు. ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన భారతీయులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. భారతీయుల యువత దేశ రక్షణ కోసం ముందుండాలని కోరారు.
ఈరోజు కావలిపట్నంలో మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో తిరంగా యాత్రకు విచ్చేసిన పట్టణ ప్రముఖులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ చేపట్టి భారతదేశం మాటల దేశం కాదు, చేతల దేశం నిరూపించింది. ఇంతకుముందు చాలాసార్లు మన మీద టెర్రరిస్టు దాడులు జరిగినా కానీ దౌత్య మార్గాల ద్వారా, ఇతర ద్వారానే వాళ్ళ మీద మనం ప్రెషర్ తీసుకువచ్చి ఏదో చేశామనిపించాం. కానీ ఈసారి మనము రక్షణ చర్య ద్వారా వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఈ ఆపరేషన్ పాల్గొన్న సైనికులందరికీ కూడా మనము కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసి, రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి ఆపరేషన్ చేపట్టినా కూడా మన 142 కోట్ల మంది ప్రజలందరం కూడా వాళ్ళకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలానే మన కావలి అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా మనం అందరం అందుబాటులో ఉండాలని ఆయనకు సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you all.
Good evening. ఈరోజు ఈ తిరంగా కార్యక్రమం మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. శుభ సందర్భంలో నేను చెప్పేదేమంటే, మన 142 కోట్ల మంది భారతీయులు కూడా మన డిఫెన్స్ ఫోర్స్కి సంఘీభావం తెలుపుతూ వాళ్ళ విజయానికి ఆనందంగా మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఎలాంటి నిర్ణయాలకైనా కూడా 142 మంది కోట్ల భారతీయులంతా కూడా సంఘీభావం తెలుపుతూ అందరూ ఒకతాటిపై నిల్చుంటామని దీనిలో.
నమస్కారం అండి.
ముఖ్యంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. సో మనందరికీ తెలుసు, 26 మంది మన పహల్గామ్ అటాక్లో మనము దెబ్బతిన్నాము, టెర్రరిస్టుల దాడి జరగబడి మన కావలి కూడా అందులో ఉంది. ఆ రోజు కూడా మనం ఇలాగ ర్యాలీ చేసి చాలా బాధపడ్డాం అందరం కూడా. సో దానికి తగ్గట్టుగానే మన దేశం వచ్చేసి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోనే మనం అటాక్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనము టెర్రరిస్ట్ స్థావరాలు అనేవి గురువు చేసి అటాక్ చేశాము, ఎటువంటి సివిలియన్స్ని మనం అటాక్ చేయలేదు. సో ఇది ఒక మన భారతదేశం అంటే ఏంటో తెలుస్తుంది అందరికీ. సో మనము ఇప్పుడు ఈ ర్యాలీ, ఇప్పుడు చేసే ఈ ర్యాలీ నైతికంగా మన యొక్క సోల్జర్స్కి కానీ, మన సిపాయిలకు కానీ, సైనికులు కానీ వాళ్ళందరికీ కూడా ధైర్యం ఇవ్వాలని, మన గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకున్నా కూడా దాని వెంట మనం ఉంటున్నామని ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అది తెలియజేస్తున్నాం. సో అందరికీ thank you అండి.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా 26 మంది భారతీయులను కోల్పోతే వాళ్ళ వెనక 145 కోట్లు ఒకే ఒక ముక్త కంఠంతో ముష్కరులు తుదముట్టించేంత వరకు ఈ భారతదేశం ఒకే తాటిపై ఉంటుంది, ఒకే మాటపై ఉంటుంది. రాజకీయాలు పక్కన పెట్టండి, పదవులు పక్కన పెట్టండి, శత్రు దేశాన్ని ముట్టడించండి అని చెప్పి ఎలుగెత్తిన భారతీయుల విజయానికి చిహ్నంగా ఈ రోజున కావలి నడిబొడ్డున అందరం కూడా మనం విజయానికి చిహ్నంగా గెలిచిన దానికి ప్రతీకగా అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఈ రోజు తిరంగ కార్యక్రమాల్లో పాల్గొన్న పుర ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం భరతమాత బుద్ధి బిడ్డలైన మన అందరం కూడా శాంతియుతంగా నిర్వహించుకునే కార్యక్రమం. ఈ దేశానికి మేమున్నాం, మీ రక్త తర్పణానికి మేము దూతలుగా పనిచేస్తాం, మీరు తీసుకున్న బలికి ప్రతీకారం తీర్చుకుంటానన్న నినాదంతో ఈరోజు ఈ చేసే కార్యక్రమంలో దయించి అందరూ కూడా శాంతిగా పాల్గొనండి అని చెప్పి అందరూ కూడా నాయకులు అందరూ కూడా ఫోటోలకి ముందుకు రావటం కాదు, మనందరం ఏకకంఠంతో ఆలోచించాల్సింది సైనికులు చేసిన విజయానికి మనందరం కూడా వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాం. కాబట్టి ఫోటోలు కాదు ఈ ఒక్క సందర్భంలో, దయించి ఫోటో.